జై శ్రీమన్నారాయణ. శ్రీ swarnagiri ఆధ్యాత్మిక సమాచారానికి స్వాగతం.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, శుక్లపక్షం, వసంత ఋతువు, షష్ఠి, శనివారం, మే మూడో తేదీ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువుదీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది. ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు.
అలంకార ప్రియుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి అర్చక స్వాములు మేళ తాళ మృదంగ మంగళధ్వనుల మధ్య సుగంధభరితమైన పుష్పమాలలతో తోమాల సేవను నయన మనోహరంగా నిర్వహించారు.
ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి వెయ్యి నామాల SriVenkateswaraSwamy వారికి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
ఈరోజు ఉదయం swarnagiri క్షేత్రంలో లోక కళ్యాణం కోసం అర్చక స్వాములు శ్రీ సుదర్శన నారసింహ హవనంను నిర్వహించారు. swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య క్షేత్రంలో శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి మండపంలో శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పంచామృతములు, సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చారణలతో వసంతోత్సవ సేవను శోభాయమానంగా నిర్వహించడం జరిగింది.
భ్రువ సర్వాదాపస్వరూప
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పితాంబరాలు ధరింపచేసి నవరత్న ఖచ్చిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఇవాళ మనందరం నిర్వహణ మహోత్సవంలో సమర్పిస్తూ ఉన్నారు. అందరూ దర్శించిన పరమం పవిత్రం ప్రజాపతే అయంతే విష్టరో విష్టరో విష్ట తామ్రపర్ణి విశోక కౌశికి గండకి విచిత్ర కాశ్యపేశరయు సర్వభావ కుశావతి ఫల్గుణి ఉభయనాచార్య అమ్మవార్లకు స్వామివారి చేతుల మీద శివాయ మాం శ్రీరంగనాథ శ్రియాశ్రయామ వరలక్ష్మీ మాం వసుప్రదాయ మాం శుభాయ మాం హిరణ్య ప్రాకారాయ మాం సముద్రతనజాయ మాంగళ్యం తంతు జగద్రక్షణ హే
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు మూడు వేల మందికి పైగా భక్తులు నిత్య అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
సలా గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద.